Mike unboxing అయితే చూసారు కదా. సో ఇప్పుడు లైక్ మైక్ పెట్టుకొని మాట్లాడదాం. మైక్ లో అండ్ అందులో ఎంత డిఫరెన్స్ ఉంటుంది, లైక్ డిస్టెన్స్ లైక్ ఇంకా చాలా దూరం పోతున్నా. YouTube స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. టూ మైక్స్ అయితే ఆన్ చేసేసిన.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు వీడియో వచ్చేసి లైక్ ఇగో ఇది నేను మైక్ అయితే తెప్పించిన, సో YouTube కోసం. సో మీకు లైక్ ఓపెన్ చేసి చూపిస్తా అండ్ ప్రైస్ కూడా చెప్తా ఇది ఎంతనో, అండ్ యూజ్ చేసి కూడా చూపిస్తా. సో ఎట్లా వర్క్ అవుతుంది ఏందా అని. సో చలో ఫిర్ ఓపెన్ చేసేద్దాం.
సో గైస్, మైక్ అయితే ఓపెన్ చేసేస్తున్నా, లైక్ అన్బాక్స్ అయితే చేసేస్తున్నా. అండ్ ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన. అండ్ ఇట్లా మనకు ఓపెన్ చేయంగానే లైక్ ఇంకొక బాక్స్ ఉంటుంది లోపల. సో అది ఓపెన్ చేస్తే లైక్ ఇందులో మనకు టూ మైక్స్ అనేవి వచ్చినాయి. సో లైక్ ఒకటేసారి ఇద్దరు కూడా మాట్లాడవచ్చు. అండ్ ఇందులో లైక్ చిన్న బాక్స్లో వచ్చేసి చార్జర్ వైర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి కనెక్టర్ అనుకోండి. సో మన లైక్ ఆండ్రాయిడ్ ఫోన్కి అండ్ ఐఫోన్కి వచ్చేసి కనెక్టర్. సో అది పెట్టేసి లైక్ ఇక్కడ టూ మైక్స్ మిడిల్లో అయితే ఒకటి కనిపిస్తుంది కదా, సో అది కనెక్ట్ చేయాలి మీరు. సో అది కనెక్ట్ చేసి మైక్ అనేది ఆన్ చేయాలి. సో ఈ మైక్స్ వచ్చేసి క్లిప్స్ కూడా వచ్చినాయి, లైక్ మనం లైక్ షర్ట్స్కి కూడా పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి చార్జర్ వైర్. సో మనం మైక్స్కి కూడా చార్జర్ పెట్టాలి అండ్ ఇంకొకటి కనెక్టర్ కూడా పెట్టాలి. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఇందులో లైక్ ఇందులో ప్లగ్ ఇన్ చేయాలి. చేసిన తర్వాతకి ఇది వచ్చేసి మన ఐఫోన్ ఐఫోన్ ఛార్జింగ్ ఏదైతే పెడతామో దానికి కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసినాక ఇక్కడ లైక్ పవర్ బటన్ ఆన్ చేయాలి. చేసినాక మనకు గ్రీన్ లైట్ అనేది వస్తుంది. సో అప్పుడు ఆన్ అయినట్టు.
సో గైస్, మైక్ అన్బాక్సింగ్ అయితే చూసారు కదా. సో ఇప్పుడు నేను లైక్ మైక్ పెట్టుకోలే, సో ఇట్లనే లైక్ మాట్లాడుతున్నా. సో వాయిస్ ఎట్లా వినిపిస్తుంది, లైక్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ వస్తే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే వస్తుంది అనుకుంటా మీకు. సో ఇప్పుడు లైక్ మైక్ పెట్టుకొని మాట్లాడదాం. సో అందులో ఎట్లా వాయిస్ వినిపిస్తుందో మీకు మీరు ఒకసారి కమెంట్ చేయండి, ఎందుకంటే మీరు ఆల్రెడీ వీడియో చూస్తారు కదా, సో మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే మైక్ అనేది నేను కనెక్ట్ చేస్తాను. సో వచ్చేసి మనకు లైక్ ఐఫోన్కి ఛార్జర్ ఏడ పెడతాం మనం కనెక్ట్ చేయాలి. జస్ట్ ఇది జస్ట్ ఇది పెట్టేసి సో ఇప్పుడు ట్రై చేద్దాం ఒకసారి.
సో ఇక్కడ నేను అది ఐఫోన్ ఛార్జర్ దగ్గర అయితే కనెక్ట్ చేసేసిన. కనెక్ట్ చేసి ఇక్కడ లైక్ పవర్ బటన్ అయితే ఆన్ చేసిన. ఆన్ చేసిన తర్వాతకి లైక్ మనకు గ్రీన్ లైట్ వస్తుంది. సో గ్రీన్ లైట్ వస్తే లైక్ మైక్ ఆన్ ఆన్ అయినట్టు. సో ఆన్ అయినాక నేనైతే ఇప్పుడు మాట్లాడుతున్నా, మీరు ఒకసారి చూడండి లైక్ డిఫరెన్స్ అనేది. లైక్ ఇందులో మైక్లో ఈ మైక్లో మాట్లాడేటప్పుడు లైక్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే రికార్డ్ కాదు. సో మీరు ఒకసారి చూడండి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఎట్లా వస్తుంది, లైక్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంత రాదు ఈ మైక్లో. సో బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది లైక్ డిలీట్ అయి అంటే డిలీట్ అంటే రికార్డ్ కాదనుకోండి. సో మనం ఏమైతే మాట్లాడుతున్నామో ఓన్లీ అదే వాయిస్ అనేది రికార్డ్ అవుతుంది. సో మీరు కావాలంటే లైక్ ముందు video like just before without mic and ఇది విత్ మైక్ ఒకసారి మీరు చూసుకోండి. సో ఇది ఎట్లా ఉందో సో కమెంట్ అయితే చేయండి, లైక్ మైక్ వాయిస్ ఓకేనా అది ఓకేనా అని. సో నేను కూడా వింటా ఇప్పుడు వీడియో ఆఫ్ చేసి. సో ఇంకొక మైక్ ఉంది, సో అది కూడా ఒకసారి టెస్ట్ చేద్దాం. సో గైస్ ఈ మైక్ అయితే ఇప్పుడు నేను ఇక్కడ పెట్టుకుంటాను. సో ఇప్పుడు నేను లైక్ డిస్టెన్స్ లైక్ ఇంకా చాలా దూరం పోతున్నా. సో ఇప్పుడు నేను ఒక టెన్ టెన్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నా. సో ఇప్పుడు నా వాయిస్ ఎట్లా అనిపిస్తుందో సో మీరైతే లైవ్లో చూస్తారు యూట్యూబ్లో. సో నేను మళ్ళీ పోయి మళ్ళీ చూస్తా. సో ఇదైతే చెక్ చేద్దాం. సో ఇది ఓకే అనిపిస్తే సో ఎవరైతే లైక్ YouTube బిగినర్స్ ఉన్నారో లైక్ YouTube స్టార్ట్ చేయాలనుకుంటున్నారో సో ఈ మైక్ అయితే ఓకే. ఈ మైక్ వచ్చేసి నాకు ఫైవ్ నైంటీ నైన్లో అయితే వచ్చింది, ఆన్లైన్లో ఆర్డర్ చేసిన. సో మీకు లైక్ అన్బాక్సింగ్ అయితే చూపించేసిన కదా. సో టూ మైక్స్ వస్తాయి, సో అది కూడా టెస్ట్ చేద్దాం. ఒకటేసారి లైక్ ఇద్దరు కూడా మాట్లాడవచ్చు ఇందులో. సో ఇప్పుడు నా వాయిస్ వినిపిస్తుందో లేదో నాకు కూడా తెలియదు. సో పోయి ఒకసారి చెక్ చేద్దాం. సో చలో ఫిర్ ఇంకొక మైక్ అయితే తెస్తా, అది కూడా చెక్ చేసేద్దాం. సో గైస్ టూ మైక్స్ అయితే ఆన్ చేసేసిన. సో ఇది మా తమ్మునికి పెట్టేస్తా. సో ఇదైతే నేను పెట్టుకుంటున్నా. సో చూద్దాం వాయిస్ ఎట్లా వినిపిస్తుంది ఏంటని.
సో గైస్, ఇవాళ రక్షాబంధన్.
సో అంది వాయిస్ వినిపిస్తుందా లేదా చూడాలి.
సో అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇగో నేను గిట్లా cut.
So guys so నేనైతే ఇప్పుడు నేను లైక్ ఇప్పుడు నేను ఏం మాట్లాడా తూ బాత్ కర్ రే బార్ దేఖే కైసా వాయిస్ ఆరా టూ మైక్స్ నడుస్తున్నాయి లేదో ఒకసారి చెక్ చేద్దాం.
Hello hello mic testing one two three. Hello hello mic testing one two three. ఒకసారి చెప్పండి కామెంట్లో నా వాయిస్ వస్తుందా లేదా అని.
సో చలో గైస్, సో ఇదైతే మైక్ నేను ఒకసారి చెక్ చేస్తాను. సో చెక్ చేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇది నిజంగా చెప్తున్నా, ఎవరైతే బిగినర్స్ లైక్ ఎవరైతే YouTube స్టార్ట్ చేసారో వాళ్ళకి మైక్ కావాలంటే best with in best price మనకైతే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్లో అయితే వచ్చింది నాకు. సో నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసిన త్రీ డేస్లో వచ్చేసింది. సో చలో ఫిర్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా please do like share and subscribe Satish Liker YouTube channel.
బాయ్.